ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీ పతంజలి విరచితమైనటువంటి చరణశృంగరహిత శ్రీ నటరాజ స్తోత్రములో నాలుగవ శ్లోకము. అనంత నవరత్న విలసత్కట కింకిణి ఝల ఝల ఝలం ఝలరవం ముకుంద విధి హస్తగత మద్దల లయధ్వని ధిమి ధిమిత నర్తన పదం శకుంతరద బర్హిరద నందిముఖ భృంగిరిటి సంఘ నికటం భయహరం సనంద సనక ప్రముఖ వందిత పదం పర చిదంబర నటం హృది భజ. ఆ పరమేశ్వరుడి యొక్క నాట్య విలాసాన్ని ఇక్కడ ఈ శ్లోకంలో పతంజలి మహర్షి చక్కగా దర్శింపచేస్తున్నారు. అనంత నవరత్న విలసత్ కంకట కింకిణి జల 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 జలరవం అంటున్నారు ఆయన. నవరత్నాలు, నవరత్నాలతో కూడినటువంటివి ఆ మువ్వలు, కాలి మువ్వలు అంటే ఆయన పాదాలకు ధరించినటువంటి అందెలు నవరత్నాలతో చేయబడి ఉన్నాయట. అవి ఆయన నృత్యం చేస్తుంటే ఝలం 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 అని చెప్పి సవ్వడి చేస్తున్నాయి. చాలా మృదు మధురమైనటువంటి ఆ యొక్క ధ్వని, ఆ ధ్వని రవములు అనేటువంటివి మనోరంజకంగా ఉంటున్నాయి అని చెప్పి అంటున్నారు. ఆయన యొక్క పాదాన్ని మనం దర్శిస్తున్నాం. ఎంత చక్కగా ఆయన నాట్యం చేస్తున్నారు, నర్తిస్తున్నారు. ఒక్కొక్కసారి చాలా వేగంగా కదులుతూ ఉన్నాయి, ఒక్కొక్కసారి అవి నెమ్మదిగా నర్తిస్తూ ఉన్నాయి. నవరసాలకు అనుగుణంగా ఆ నృత్య భంగిమలు అనేటువంటి ఉన్నాయి అని ఒక రకంగా చెబుతూ, ఈ నవరత్నాలు అనేటువంటి అనంత నవరత్న విలసత్ కట కింకిణి జలం అంటున్నారు. అనంతము అంటే సహస్రం అని కూడా అర్థం ఉంది కదా, సహస్రనామాలని అనంతనామాలని కూడా అంటుంటాం కదా. ఇంకొక రకంగా అనంతుడు కాలానికి ప్రతీక.
పరమేశ్వరుడు కాలస్వరూపుడు. ఆయన తన యొక్క కాలాన్ని అంటే వేయి తలలతో ఉన్నటువంటి ఆ పన్నగుడిని, ఆ శేషుని తన యొక్క కాలికి కట్టుకున్నాడట మువ్వగా, మువ్వల హారంగా. అంటే ఇక్కడ ఆయన కాలికి చుట్టుకుని ఉన్నాడు అనంతుడు. కాలము ఆ సర్పము అనేటువంటి ఆయనకి మువ్వల దానిగా మారిపోయింది అంటున్నారు. అంటే ఆయన అధీనంలో ఉంది. అలాంటి అనంతమైనటువంటి కాలాన్ని మువ్వలుగా అమర్చుకుని తన కాలికి కట్టుకుని ఆయన నృత్యం చేస్తున్నాడు. అంటే కాలాన్ని తన సంకల్పానికి అనుగుణంగా ఆయన మలుస్తూ వచ్చాడు అనేటువంటి భావం చెప్తున్నాడు. మనము కాలబద్ధులము కదా, ఆయన కాలాతీతుడు. ఆయనకి అనుగుణంగా కాలం నడుస్తుంటుంది, కాలానికి అనుగుణంగా మన జీవితాలు అనేటువంటి సాగుతూ ఉంటాయి. ఇక్కడ ఆయన ఏం చూస్తున్నాడు? కాలం అనేటువంటి ఎవరి ఎవరికి ఏ రకంగా జీవులందరికీ కూడా ఎలాగ అది పరిణమించాలో అనేటువంటి దాన్ని ఆయన చూస్తున్నాడు. మనమేమిటి చూడాలి అని అంటే ఆయన యొక్క ఆ కాలాన్ని ఎలా నడిపిస్తున్నాడు, ఎలాగ అతను దాన్ని నాట్యరూపంగా మనకి ప్రదర్శన చేస్తున్నాడు అనేటువంటి దాన్ని మనం గమనించి కాలబద్ధులమై కాలాతీతుడైనటువంటి ఆ పరమేశ్వరుని మనం ఆశ్రయించి ఉండాలి అనేటువంటి ఒక సందేశం ఇందులో మనకు ఉంటుంది. ఇక వాస్తవంగా ఆయన యొక్క నృత్యం అనేటువంటిది ఎలా ఉంది అంటే ముకుంద విధి హస్తగత మద్దల లయధ్వని ధిమి ధిమిత నర్తన పదం. ముకుందుడు అంటే విష్ణుమూర్తి, విధి అంటే బ్రహ్మ. ముకుంద విధి, ఈ విష్ణుమూర్తి బ్రహ్మ ఇద్దరూ కూడా కలిసి అంటే సృష్టి స్థితికారకులు. వీళ్ళిద్దరూ ఆ లయకారునికి అటు ఇటు ఉండి మధ్యలో వాయిస్తున్నారట. ఎలా మధ్యలో వాయిస్తున్నారు? ధిమి ధిమిత నర్తన పదం, ధిమి ధిమి అని వాళ్ళు వాయించేటువంటి ఆ మృదంగ ధ్వని ధిమి ధిమి అని వస్తుంది. దానికి అనుగుణంగా ఆయన నర్తిస్తున్నాడు, లేదా ఆయన నర్తనానికి అనుగుణంగా వీళ్ళు మధ్యలో వాయిస్తున్నారు అని. అది మనకి చక్కగా శివానందలహరిలో యాభై నాలుగవ శ్లోకంలో ఆదిశంకరులు చెప్తారు. ఆ యొక్క శ్రీశైలంలో ఆయన ఆ నాట్యాన్ని, మల్లికార్జున స్వామి యొక్క నాట్యాన్ని ఆయన దర్శిస్తూ చెప్తున్నారు. సంధ్యాఘర్మదినాత్యయో హరికరాఘాత ప్రభూతానకధ్వానో వారిద గర్జితం దివిషదాం దృష్టిచ్చటా చంచలా భక్తానాం పరితోష బాష్ప వితతిర్వర్ష్మష్టీర్మయూరి శివా యస్మిన్ ఉజ్వల తాండవం విజయతే తం నీలకంఠం భజే. నీలకంఠుని భజించు ఓ మనసా అంటున్నారు.
ప్రదోషకాలంలో, వర్షాకాలం అది కూడా, అంటే సాయం సంధ్యా సమయం, శ్రీహరి చేత వాయించబడినటువంటి మద్దెల చప్పుడు ఉరుములుగా ఉందిట. ఆకాశం నుంచి చూస్తున్న దేవతల చూపులు మెరుపులుగా ఉన్నాయట. భక్తజనుల ఆనంద బాష్పాలే వర్షంగా ఉందిట. పార్వతీదేవి మయూరిగా రూపం దాల్చిందిట. అలా నాట్యం అనేది ఏ ఉమామహేశ్వరుని నుండి అందు భాసిల్లుతోందో ఆ నీలకంఠుని ఆరాధిస్తున్నాను అని చెప్పి అంటారు. వర్షాకాలాన్ని ఇక్కడ వర్ణించారు. ఉరుములన్నీ విష్ణుమూర్తి వాయించేటువంటి మద్దెల, మెరుపులన్నీ పైనున్నటువంటి దేవతల చూపులు, నాట్యాన్ని తిలకిస్తూ భక్తజనుల కళ్ళమ్మట వచ్చేటువంటి ఆనంద బాష్పాలు వర్షం, పార్వతీదేవి నెమలి. ఇది ఉమామహేశ్వరుని యొక్క తాండవం అనేటువంటి దాన్ని ఇందులో ఆయన దర్శిస్తున్నాడు అని చెప్పని. అలా ఇక్కడ ఈ ముకుంద విధి ఇద్దరూ కూడా, బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ కూడా ధిమి ధిమి అని మధ్యలో వాయిస్తూ ఉంటే, ఆయన నృత్యం చేస్తూ ఉంటే, శకుంతర బర్హిరథ నందిముఖ భృంగిరిటి సంఘనికటం భయహరం. భృంగిరిటి సంఘనికటం, భృంగి మొదలగు వాళ్ళందరూ కూడా దాన్ని దర్శిస్తున్నారు. శకుంతరథ బర్హిరథ అంటే గజాననుడు, షణ్ముఖుడు, నంది, భృంగి. నంది భృంగి ఎప్పుడు కూడా ఆ పరమేశ్వరుని ఆశ్రయించి వాళ్ళు ఉంటారు ఎల్లవేళలా. పతంజలి, అదేవిధంగా వ్యాఘ్రపాదుడు, వీళ్ళిద్దరూ కూడా నృత్యాన్ని దర్శించే సమయంలో ఉంటారు. ప్రమదగణాలు ఎప్పుడు కూడా అక్కడ ఉంటాయి. వీళ్ళందరూ కూడా దర్శిస్తూ ఉన్నారు. భృంగి ఇచ్ఛ ప్రకారంగా నాట్యాన్ని మొదలు పెడతాడు ఆయన. అంటే భృంగి ముందుగా చెప్తాడు, పరమేశ్వరుని యొక్క నాట్యం ఇప్పుడు మొదలవుతోంది అని చెప్పని. ఆ బాధ్యత భృంగిది. అప్పుడు ఇంకా ఆయన సర్వసిద్ధుడై నాట్యానికి ఉపక్రమిస్తాడనమాట. అటువంటి ఆ భయహరుడు నృత్యం చేస్తూ ఉంటే సనక సనందాది ప్రముఖులందరూ కూడా ఆయనకి నమస్కరిస్తున్నారు, ఆయన పాదాలకి వందనం చేస్తూ ఉన్నారు అంటున్నారు. సనక సనందాదులు బ్రహ్మ మానస పుత్రులు, వారికి ఆ జ్ఞానతృష్ట తీరకపోతే బ్రహ్మం అనేటువంటి ఏమిటో తెలియజేయడం కోసం పరమేశ్వరుడు దక్షిణామూర్తిగా ఆయన వారికి మౌనంగానే బోధ చేశాడు కదా. అటువంటి పరమేశ్వరుని యొక్క పాదాలకు నమస్కరిస్తూ వాళ్ళందరూ కూడా తన్మయులై ఆ నృత్యాన్ని చూస్తున్నారు. అటువంటి చిదంబరేశ్వరుని యొక్క ఆ గొప్ప నటకుని యొక్క ఆ శంభుని యొక్క ఆ నాట్యాన్ని నువ్వు నీ మదిలో దర్శించు, ధ్యానించు ఓ సాధకుడా అని పతంజలి మహర్షి తాను దర్శించడమే కాకుండా మనకి ఈ శ్లోకం ద్వారా ఆ దర్శింపచేసి మనకి చెప్తున్నాడు. నీ హృదయ సీమలో ఆ నటరాజమూర్తి యొక్క నాట్యాన్ని నువ్వు తిలకించు అని చెప్పని. ఎంత అద్భుతమైనటువంటి శ్లోకమో కదా ఇది.